హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించిన జీతాలు, పెన్షన్ల చెల్లింపులకు నిన్న పెద్దగా జమ కాలేదు, కానీ ఈరోజు అంతా సిద్ధం అని చెప్తున్నారు. విజయవంతంగా సామాజిక పెన్షన్లు పంపిణీ పూర్తి అయింది. ఇక జీతాలు, పెన్షన్లే మిగిలి ఉన్నదని అయితే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అంటున్నారండి. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లు చెల్లించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు పెంచిన పెన్షన్ మొత్తాన్ని బకాయిలతో సహా సోమవారమే, అంటే నిన్నటి రోజుగానే విజయవంతంగా పంపిణీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల పైగా అయితే పెన్షన్లు అయితే అందించారు. నిన్నటి రోజున 4,400 కోట్ల రూపాయల పైనే విడుదల చేసినట్లు పేర్కొన్నారు. సో ఇక మిగిలింది ఉద్యోగులకు సంబంధించిన జీతాలు మరియు పెన్షన్లు అని అంటున్నారు. ఇక ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతూ ఉన్నట్లు చెప్పారు. ఇంకా జీతాల చెల్లింపులకు సంబంధించి నిధులు సర్దుబాటు ఈ రోజుతో పూర్తయింది. మంగళవారం అనగా ఈ రోజు ఉదయం నుంచి ఉద్యోగుల ఖాతాలో జీతాలు, పెన్షన్లు జమ అవుతాయని ఈ మేరకు స్పష్టం చేశారండి. సో ఎవరు కూడా కంగారు పడకూడదు, ఈ రోజు నుంచి జీతాలు జమ అవుతాయని అయితే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ విధంగా అయితే ప్రకటన జారీ చేశారు ఫ్రెండ్స్.